అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో భగవద్గీత పారాయణంలో భాగంగా ద్వితీయ అధ్యాయము సాంఖ్యయోగంలో గల ఆఖరి 12 శ్లోకములను నేర్చుకుందాము. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఇంద్రియములను స్వాధీనమునరించుకొనిన పిమ్మట చేయదగిన కర్తవ్యమును తాని అను శ్లోకముచే చెప్పుచుండెను. ఎవరైతే ఇంద్రియ నిగ్రహముతో నాయందే మనస్సును లగ్నము చేసి నా యొక్క శరణులోనున్నారో వారు స్థితప్రజ్ఞులు అనబడును. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయ చింతన చేయు పురుషునకు ఆ విషయములయందు ఆసక్తి ఏర్పడును. ఆసక్తి వలన ఆ విషయములను పొందుటకై కోరికలు కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు క్రోధము ఏర్పడును. కోపము వలన అవివేకము, అవివేకము వలన మరుపు, మరపు వలన బుద్ధినాశము క్రమముగా సంభవించుచున్నవి. బుద్ధినాశముచే తుదకు పూర్తిగా చెడినవాడగుచున్నాడు. రాగద్వేషవియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. అంతఃకరణమును వశమునందుంచుకొనిన సాధకుడు రాగద్వేషరహితుడై ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహించుచున్నను మనశ్శాంతిని పొందును. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్ఠతే. చిత్తము పరిశుద్ధమై మనస్సు నిర్మలంగా అయినప్పుడు జీవునికి సమస్త దుఃఖాలు ఉపశమించిపోతాయి. అతడి బుద్ధి కూడా వెంటనే స్థిరత్వాన్ని పొంది పరమాత్మయందే ధ్యాస మరలుతుంది. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం.
ఇంద్రియాలను మనస్సును అదుపులో ఉంచుకొనలేని వారికి వివేకము ఆత్మచింతన ఉండవు. ఆత్మచింతన లేని వానికి శాంతి లభించదు. శాంతి లేని వానికి సుఖమేముంటుంది? ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. నీటిలో ఉన్న ఓడను ఏ విధంగానైతే ఎదురుగాలి పెడదారికి లాక్కొని పోతుందో అదేవిధంగా ఏ ఇంద్రియమైతే విషయవాంఛలలో చిక్కుకొని ఉందో ఆ ఇంద్రియము మానవుని యొక్క వివేకాన్ని హరించి వేసి పెడదారి పట్టిస్తుంది. ఏ ఒక్క ఇంద్రియమైనా ఐహికమైన విషయవాంఛలలో చిక్కుకున్నట్లయితే అది మానవుడిని పెడదారి పట్టిస్తుంది. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. కనుక ఓ అర్జున, ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి అన్ని విధములుగా పూర్తిగా నిగ్రహించిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా నుండును. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. సర్వభూతములకు ఏది పగలో అది పండితునికి అజ్ఞానపు రాత్రి, మరియు సర్వభూతములకు ఏది రాత్రియో అది అంతర్ముఖులైన జ్ఞానులకు పగలు. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. నదీ జలములన్నీ సంపూర్ణంగా నిండి ఉన్న స్థిరంగా ఉన్న సముద్రంలోనికి ప్రవేశించి అణగిపోతాయి. అదేవిధంగా స్థితప్రజ్ఞుని మనసులోనికి విషయవాసనలన్నీ ప్రవేశించినా అతడి మనసును వికలం చేయలేక అణగిపోతాయి. కానీ విషయాసక్తుని మనసులో ప్రవేశించి అతడిని ఇంద్రియలోలునిగా చేస్తాయి. ఈ విధంగా బ్రహ్మనిష్ఠుడు శాంతిని పొందుతున్నాడు, కానీ సామాన్యుడు పొందలేకపోతున్నాడు. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి.
కోరికలన్నింటినీ త్యజించి మమత, అహంకార, స్పృహారహితుడై చరించునట్టి పురుషుడే శాంతిని పొందును. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యమంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి. ఓ అర్జున, బ్రాహ్మీ స్థితి అనగా ఇదియే. ఇదియే బ్రహ్మప్రాప్తిని పొందిన పురుషుని యొక్క స్థితి. ఈ బ్రాహ్మీ స్థితిని పొందిన యోగి ఎన్నడూనూ మోహితుడు కాడు. అంత్యకాలమందు కూడా ఈ బ్రాహ్మీ స్థితియందు స్థిరముగా నున్నవాడు బ్రహ్మానందమును పొందును. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. ఉపనిషత్ ప్రతిపాదకమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమునగు శ్రీ భగవద్గీతలయందు సాంఖ్యయోగము అను రెండవ అధ్యాయము సమాప్తము. ఇంతటితో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా వారానికి 10 శ్లోకములు మరియు వాటి భావములు కూడా నేర్చుకుంటున్నాం కదండి. ద్వితీయ అధ్యాయము సాంఖ్యయోగము పూర్తి అయినది. మరలా వచ్చే శనివారం తృతీయ అధ్యాయము మొదటి 10 శ్లోకములు మరియు వాటి భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.